చిరంజీవా మజాకా మరో క్రేజీ కాంబోతో పాత రోజులు తీసుకురాబోతున్నాడుగా. Hi friends, welcome to newbyte media. Megastar Chiranjeevi ఒకప్పుడు తన సినిమాలతో తెలుగు ఇండస్ట్రీలోనే తిరుగులేని స్టార్గా మారిన ఈ హీరో రాజకీయ విరామం తరువాత తన సినిమాలతో అభిమానులని అంతగా అలరించలేకపోయాడు అనే చెప్పాలి. అలా ఆయన ఈ మధ్య కాలంలో తీసిన 1-2 సినిమాలు కొద్దిగా పర్వాలేదు అనిపించినప్పటికీ మేము chiranjeevi నుండి ఇంతకు మించి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అన్న కామెంట్స్ నే అందుకోవాల్సి వస్తుంది. దానితో chiranjeevi కూడా తన తరువాత సినిమాలని మంచి క్రేజీ దర్శకులను సెట్ చేసుకుని మరీ ప్రేక్షకులని అలరించడానికి సిద్ధమవుతున్నాడు. మరి అలా ప్రస్తుతం chiranjeevi ఎంచుకున్న తన తరువాత సినిమా దర్శకులు ఎవరు, ఎలాంటి సినిమాలతో వారు మెగాస్టార్ ని మన ముందుకు చూపించబోతున్నారు అన్నటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ప్రస్తుతం మెగాస్టార్ chiranjeevi Vasishta దర్శకత్వంలో విశ్వంభర సినిమాలో నటిస్తుండగా ఈ సినిమా ఫ్యాంటసీ యాక్షన్ తరహాలో తెరకెక్కుతుంది. ఇక ఇప్పటి వరకు ఈ సినిమా నుండి విడుదలైన టీజర్ ప్రేక్షకులని కొంతవరకు నిరాశపరిచినప్పటికీ సినిమా అయినా బాగుంటే చాలు అని ప్రేక్షకులు కోరుకుంటున్నారు. కాగా ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. దాని తరువాత chiranjeevi recent గానే నానితో దసరా సినిమా చేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న దర్శకుడు శ్రీకాంత్ ఓడెలాతో ఒక సినిమాని ప్రకటించారు. అయితే chiranjeevi Srikanth Odela కాంబోలో రానున్న సినిమాలో హీరోయిన్ మరియు పాటలు ఉండవు అన్నట్లు తెలుస్తుంది. అయినప్పటికీ ఈ సినిమా నుండి విడుదలైన ఒక పోస్టర్ మాత్రం ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. చూస్తుంటే ఈ సినిమా ఒక పూర్తి యాక్షన్ తరహాలో తెరకెక్కుతున్నట్లు తెలుస్తుంది. దాని వలన ఈ సినిమాతో ప్రేక్షకులు మరోసారి ఫుల్ మాస్ క్యారెక్టర్లో బాస్ ని చూసుకోవచ్చన్నమాట. ఇక ఈ రెండో సినిమాలతో పాటు chiranjeevi దర్శకుడు అనిల్ రావిపూడితో కూడా మరో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఇక ఇప్పటికే అనిల్ రావిపూడి chiranjeevi తోటి హీరోలైన బాలకృష్ణకి ఒక హిట్ ని అందించగా వెంకటేష్ ని సోలో హీరోగా పెట్టి ముచ్చటగా మూడో హిట్ ని అందించనున్నాడు. ఇక chiranjeeviతో చేసే సినిమా విషయానికి వస్తే అనిల్ రావిపూడి తన గత సినిమాలకు పూర్తి భిన్నమైన కథతో యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమాను మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. అందుకే ముందుగా chiranjeevi Anil Ravipudi cinema చేసిన తరువాతే శ్రీకాంత్ ఓదెలతో సినిమా మొదలు పెట్టే అవకాశం ఉందని సమాచారం. మరి chiranjeevi నుండి రాబోతున్న ఈ మూడు సినిమాల్లో మీరు ఏ సినిమా చూడాలి అనుకుంటున్నారు మరియు ఏ సినిమా పక్కా హిట్ అవుతుంది అనుకుంటున్నారో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.